ఇక్కడ చూడండి, నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. అంటే చాలామంది ఏమనుకుంటుంటారంటే మనం అక్కడికి వెళ్దాం, సినిమాలకు వెళ్దాము, ఆ ప్రదేశాలకు వెళ్దాం, ఈ ప్రదేశాలకు వెళ్దామని చాలామంది యవనస్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. అవునా కాదండి? ఇప్పుడు యవనస్తులు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? కొందరు సినిమాలకు వెళ్తారు, కొందరు వారికి ఇష్టమైన ప్రదేశాలకు వెళుతూ ఉంటారు. అయితే మనం దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి ఎలా ఉండాలి అని అంటే ఇక్కడ ఏమంటున్నాడు, నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా, అంటే చెడు కార్యాలు ఏవైతే ఉన్నాయో, దేవునికి అయిష్టంగా ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఒప్పుకోకూడదు. వాటిని ఒప్పుకోకుండా మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే ఉంటామో, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటామో వాటికి మనం దూరంగా ఉంటాము. వాటికి మనం దూరంగా ఉన్నప్పుడు మనము ఏ విధంగా జీవిస్తామంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలా దీవించబడాలి, ఆశీర్వదింపబడాలి అంటే మనం ఏం చేయాలి? పాపులు ప్రేరేపిస్తాడు, మనం అక్కడికి వెళ్దాము, ఆ మూవీకి వెళ్దాం, ఈ మూవీకి వెళ్దాం, లేదంటే ఆ ప్రదేశానికి వెళ్దాం, ఈ ప్రదేశానికి వెళ్దాం అని అన్నప్పుడు మనం వారికి వారిని మాట వినక వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఆ మార్గాలను మనం విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టినప్పుడు మనల్ని దేవుడు దీవించేవాడుగా ఉంటున్నాడు, ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు. అలాగే చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట అంటున్నాడు. చూ చూడండి, ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి అమ్మా.
యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండుము.
యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతృష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తీర్చునని జ్ఞాపకం.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక యవన ప్రసంగి ఏమని చెప్తున్నాడు అంటే, యవన యవనుడా, నీ యవన కాలమందు నీకు ఇష్టం వచ్చినట్టు ఉండు అని అంటున్నాడు. ఈనాడు చూడండి, ప్రతి ఒక్క యవనస్తుడు తల్లిదండ్రులు చెప్పిన మాటను వినరు. తల్లిదండ్రుల మాటలను వినక, తల్లిదండ్రులకు లోబడక వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళ ఇష్టం వచ్చిగా ఇంకా ఎందుకంటే వయసు ఉంది కదా, ఇప్పుడే దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలి, ఇప్పుడే దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి, ఇంకా సమయం ఉంది కదా అని చాలామంది తమ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. అదే ఇక్కడ అంటున్నాడు ఏమంటే, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అంటే చెప్ ఆ యొక్క వాక్యం ద్వారా దేవుడు ఏమని సెలవిస్తున్నాడు అంటే, నీకు ఏది ఇష్టమో అది చెయ్యి, నీ కోరిక ప్రకారం అది చెయ్యి, నీ యవ్వన కాలమందు నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. కానీ ఇక్కడ చూడండి, అయితే అయితే అనే మాటను మనం చూసినట్లయితే అది తీర్పులోనికి వస్తుంది. వీటన్నిటిని బట్టి నువ్వు ఏమేమైతే చేశావో, యవన కాలంలో నువ్వు ఏమైతే చేశావో వాటన్నిటిని బట్టి ఒకనాడు ఏముంటుందంట? తీర్పు ఉంటుంది. అలాంటి తీర్పు మనకు ఉంది కాబట్టి మనం ఏం చేయాలి? భయభక్తులు కలిగి జీవించాలి, దేవుని యందు విశ్వాసం కలిగి జీవించాలి. అలా ఎప్పుడైతే విశ్వాసంలో మనం ముందుకు కొనసాగుతున్నామో దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని గొప్పగా దీవిస్తాడు. అదే మనం చూస్తున్నాం. ఎందుకంటే తమ ఇష్టము చెప్పిన చొప్పున చేసినప్పుడు ప్రతి ఒక్కరూ అలానే చేస్తున్నారు. యవన ప్రాయంలో ఉన్నాము, యవనంలో ఉన్నాము, మాకేమి, మేము ఏమైనా చేస్తాము అనే వారిగా ఉంటున్నారు. మంచిదే, కాదని లేదు. కానీ వాటన్నిటిని మీ మనము ఏమేమైతే చేయుచున్నామో, యవన యవన ప్రాయంలో మనం ఏమైతే చేయుచున్నామో వాటన్నిటిని బట్టి ఒకనాడు మనకు ఏముంటుందంట? తీర్పు తీర్పు ఉంటుంది. అలాంటి తీర్పులోకి మనము లో అలాంటి తీర్పులోకి మనము రాకుండా ఉండాలి. అలాంటి తీర్పును మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలంట? మనము దేవునికి ఇష్టమైన జీవితం చే జీవించాలి. మన తల్లిదండ్రులు చెప్పే బోధను మనం తృణీకరించకూడదు. అలాంటి బోధను ఉపదేశమును మనం తృణీకరించినట్లయితే మనకి ఇష్టమైనట్లు మనం జీవిస్తాము. అలా జీవించి మనము దేవునికి దేవుని దృష్టిలో నిందా నిందులం అవుతాం. దేవుని దృష్టిలో మనము ఆ యొక్క శిక్షలో పాలు పంచుకుంటాం. అలా పాలు పంచుకోకుండా అలా పాలు పంచుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే మన తల్లిదండ్రుల బోధను ఉపదేశాన్ని మరవకూడదు, విడిచిపెట్టకూడదు. అదే అంటున్నాడు, నా కుమారుడా, నీ తండ్రి నీ తండ్రి నీ తల్లి చెప్పు ఉపదేశమును బోధను మరవకము అంటున్నాడు. చూడండి, మన పిల్లలు కావచ్చు, మన కుటుంబాల్లో కావచ్చు, ఎంతోమంది వారికి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తలేరా? జీవిస్తున్నాను. నేను కూడా ఒకప్పుడు నా ఇష్టం వచ్చినట్లు జీవించేవాడిని, నాకు ఇష్టం వచ్చినట్టు తిరిగేవాడిని. అలా తిరుగుతున్న నన్ను యవన ప్రాయంలోనే దేవుడు పిలుచుకొని దేవుడు మాట్లాడి తన మార్గంలోకి నడుచుకున్నప్పుడు ఈ యొక్క నేను నెలకు డెబ్బై డెబ్బై వేలు అరవై వేలు సంపాదించినప్పుడు నాకు ఎప్పుడు తృప్తి లేదు, ఎప్పుడు సంతోషం లేదు. నేను విచ్చలవిడిగా సంపాదిస్తున్నాను, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాను, అయినప్పటికీ నాకు సంతోషం లేదు, నాకు ఎప్పుడూ సంతోషం లేదు. కానీ ఎప్పుడైతే నేను దేవునికి దేవునిలోకి చేరానో, దేవుణ్ణి అంగీకరించానో, యవన ప్రాయంలో దేవుణ్ణి అంగీకరించి దేవుని మార్గంలో నడుస్తున్నానో, అప్పుడు వచ్చిన దాంట్లోనే తృప్తి కలిగి జీవించడం నేను నేర్చుకున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన కొద్దిలో కూడా నేను సంతోషంగా ఉండగలుగుతున్నాను. అలా ఉండడానికి వీలు ఏమైంది? దేవుడు. అక్కడ దేవుని సన్నిధిలో మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు సమృద్ధిని ఇస్తాడు, మనకున్న దాంట్లోనే సమృద్ధిని ఇస్తాడు. సాధారణంగా గడిచిన దినాల్లో నుంచి నేను గ్యాస్ కొరకు బాధపడుతున్నాను. గ్యాస్కు వంట వంట చేసుకోవడానికి గ్యాస్ కొరకు బాధపడుతున్నప్పుడు మరి తండ్రి నీ మీద ఆధారపడి వచ్చాను, మరి నాకేంటి నాయనా అని నేను గడిచిన దినాల్లో ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుని మీద ఆధారపడినందుకు దేవుడు చక్కగా గ్యాస్ను కొనిచ్చాడు, ఆ యొక్క సిలిండర్ను నాకు బహుమానంగా ఇచ్చాడు. అలా ఎందుకు ఇచ్చాడంటే మనం దేవుని మీద ఆధారపడినా కాబట్టి. అలాగే ప్రతి యవనస్తుడు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతారో, దేవుని కొరకు జీవిస్తారో, జీవించినప్పుడు నూతన బలాన్ని పొందుకుంటారు. నూతన బలాన్ని పొందుకోవడమే కాదు, నూతన కార్యాలు, అద్భుత కార్యాలను వారు చూస్తారు. అదే అంటున్నాడు, యవన కాలంలో మనం ఇష్టం వచ్చినట్టు జీవిస్తాం, మంచిదే, కాదని లేదు. నీకు నీకు ఇష్టం వచ్చినట్టుగా నీ సంతోషము చొప్పున, నీ కోరిక చొప్పున నువ్వు ఉండు, పర్వాలేదు. కానీ నువ్వు వేటినైతే చేస్తున్నావో, వేటినైతే నువ్వు చేస్తూ దేవునికి అవిధేయంగా కావచ్చు, దేవునికి విధేయత కలిగి కావచ్చు, వేటినైతే నువ్వు చేస్తున్నావో వాటన్నిటిని బట్టి తీర్పులోకి వస్తుంది. అలా తీర్పులోకి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా మనం దేవునికి ఇష్టంగా జీవిస్తే ఆ యొక్క ఫలాలను పొందుకుంటాం, దేవునికి అయిష్టంగా జీవిస్తే నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం. అది క్లియర్. ఎందుకంటే దేవుడు చెప్పే దేవుడు సెలవిస్తున్నాడు కదా, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడను, నమ్మని వానికి శిక్ష విధింపబడను. ఎప్పుడైతే యవనస్తుడు యవన ప్రాయంలో బాప్తిస్మము ఒక కట్టడి చేస్తుంది నన్ను, బాప్తిస్మము నన్ను కట్టిపడేస్తుంది, నా యవనేచ్ఛలను నెరవేర్చదు, నేను బాప్తిస్మం తీసుకుంటే ఈ విధంగా ఉండలేను అని చెప్పి చాలామంది నిరాకరిస్తారు యవనస్తులు. అవునా కదా? దేవుని సన్నిధిలో గడుపుతూ దేవుని మేలులను పొందుకోవాలి అని అంటే మనము బాప్తిస్మం తీసుకోవాలి. ఎప్పుడు? యవ్వన ప్రాయంలోనే. యవ్వన ప్రాయంలోనే దేవునికి విధేయులుగా మనం జీవించాలి. అలా ఎప్పుడైతే మనం జీవిస్తామో, జీవించినప్పుడు దేవుడు మనల్ని హక్కున చేర్చుకుంటాడు. అదేవిధంగా చూడండి, ఒక వ్యక్తి ఆ యొక్క తన తండ్రి నుండి వేరైపోయినప్పుడు, ఆ యొక్క వ్యక్తి తన తండ్రికి దూరమైనప్పుడు ఏ గతి పట్టిందో చూద్దాం రండి. లూకా సువార్త పదైదవ అధ్యాయము, లూకా సువార్త పదైదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి చదవండమ్మా.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు.
మరియు ఆయన ఇట్లా నేను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి.
వారిలో చిన్నవాడు తండ్రి తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను.
కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను.
అదంతయు
అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను.
ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులు అతడు పందులను మేపుటకు
అతడు పందులను మేపుటకును తన పొలంలోనికి వానిని పంపెను.
తన పొలములోనికి వారిని పంపెను. వాడు పందులను కొట్టు తన కడుపు నింపుకొని
వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను కానీ
ఎవడునూ వానికేమీ ఇయ్యలేదు.
చాలమ్మా, ఎవడును వానికి ఏమీ ఇయ్యలేదు. ఇక్కడ చూడండి, ఒక మనిషినికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు ఏం చేశాడంటే తన ఆస్తిని పంచుకొని దూరదేశం పోయినాడు. దూరదేశం పోయి ఎంతోమంది స్నేహితులతో కావచ్చు, ఎంతోమంది, ఎందుకంటే ఆస్తి డబ్బు ఉన్నప్పుడు ఎవరు వస్తారు? అందరూ చుట్టాలే, అందరూ ఫ్రెండ్సే. అలా ఫ్రెండ్స్ జత అయింటారు. జత అయినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ ఆస్తి ఉన్నంతసేపు వరకు తన వెంటనే ఉన్నారు. ఎప్పుడైతే తనకు ఉన్నటువంటి ప్రతి ఆ యొక్క ధనము కావచ్చు, తన ఆస్తి కావచ్చు, ఎప్పుడైతే ఖర్చు అయిపోయిందో, ఖర్చు అయిపోయినప్పుడు ఆ యొక్క వ్యక్తికి వచ్చిన ఆలోచన ఏంటంటే ఒక పనివానిగా చేరాడు. పనివానిగా చేరి అదే అంటున్నాడు. ఇక్కడ మనం మొదట చదువుకున్నాం కదా సామెతలు ఒకటి పదిలో, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుమని అన్నాడు. ఇక్కడ తన కుమారుడు ఆస్తి అంతా తీసుకుపోయి ఆ యొక్క దుర్వ్యాపారం వలన, అంటే దుర్వ్యాపారము అని అన్నప్పుడు పాపులు ప్రేరేపించినట్లనా కాదా? అలా ప్రేరేపించినాడు. ప్రే ప్రేరేపింపబడినప్పుడు ఆ వ్యక్తి ఏం చేసినాడు? తనకున్న ఆస్తినంతా కోల్పోయినాడు. ఈనాడు చాలామంది చూడండి, యవనస్తులు ఒకరు ఒక ఒక ఒక్కరు మాత్రమే వెళ్ళరు, ఇద్దరు ముగ్గురుగా వెళ్తారు. నీవు కొంత డబ్బు, నేను కొంత డబ్బు, అలా పంచు, ఇలా డబ్బులు వేసుకొని అనేక ప్రాంతాలకు వెళ్తున్న వారిని మనం చూస్తున్నాం. అలా వెళ్ళి నష్టపోయిన వారిని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ అదే చెప్తున్నాడు, ఆ చిన్న కుమారుడు వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి తనకున్నటువంటి సమస్తాన్ని కోల్పోయినప్పుడు పందులు తినే పొట్టు, పందులు తినే పొట్టును కూడా తినాలని ఆ నిశ్చయించుకున్నప్పుడు అప్పుడు బుద్ధి వచ్చింది. చూడండి పదిహేడవ వచనం.
అయితే
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
వాడు నా తండ్రి యొద్ద అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి,
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని.
నేను పరలోకమునకు
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆ యొక్క యవనస్తుడు తన తప్పు తాను తెలుసుకొని ఏ విధంగా వస్తున్నాడంటే, బుద్ధి వచ్చి ఎప్పుడైతే మనిషికి దెబ్బ తగులుతుందో, ఎప్పుడైతే మనిషికి గా ఆ యొక్క కోల్పు సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఖచ్చితంగా బుద్ధి వస్తుంది. నాది అదే పరిస్థితి. నేను ఆ యొక్క లోకానుసారంగా జీవిస్తున్నటువంటి దినాల్లో బీడీలు, సిగరెట్లు ఎక్కువగా తాగడం వల్ల నా చిగుర్లు కొట్టేసినాయి. నా చిగుర్లు రెండు పైవి కిందివి కొట్టేసినప్పుడు పైన మూడు పళ్ళు, కింద మూడు పళ్ళు మొత్తం రాలిపోవాలి. ఇట్లా ఊపితే ఊపి ఊగిపోయే స్థితిలో ఉండే. కానీ ఎప్పుడైతే దేవుడు నాతో మాట్లాడినాడో, నేను బుద్ధి తెచ్చుకున్నానో, బుద్ధి తెచ్చుకున్నప్పుడు దేవుడు ఒక్క మెడిసిన్ వాడకుండా, ఒక ఆపరేషన్ లేకుండా నా పళ్ళను కట్టిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అటు గొప్ప దేవుడు ఎప్పుడైతే ఇక్కడ కూడా ఆ తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి యొద్దకు వెళ్ళి నేను తన నేను నేను చేసిన పాపాన్ని ఒప్పుకుంటానని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని వెళ్ళినప్పుడు తన తండ్రి అక్కున చేర్చుకున్నాడండి. అలా అక్కున చేర్చుకొని ఉద ఆ యొక్క ప్రశస్తమైన వస్త్రమును ఇచ్చాడు. ఈనాడు కూడా ప్రతి యవనస్తులు ఈ దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధిలో దేవుని దేవుని యొద్ద ఆనందించాలి. అలా ఆనందించాలి అని అంటే మనకున్నటువంటివి పాపపు జీవితాన్ని విడిచిపెట్టుకోవాలి. ఎందుకంటే మన ఇష్టం వచ్చినట్టుగా మనం జీవించినప్పుడు, మన ఇష్టానుసారంగా మన కోరిక చొప్పున మనం జీవించినప్పుడు వాటికి తీర్పు ఉంది. ఇక్కడ చిన్న కుమారుడు అదే అనుభవించాడు. తన ఆస్తిని అంతటిని పోగొట్టుకున్నాడు. తన ఆస్తిని అంతటిని పోగొట్టుకుని తనకు బుద్ధి వచ్చినప్పుడు మరలా తిరిగి వచ్చాడు. ఈనాడు కూడా చాలామంది యవనస్తులు తన ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. త్రాగుడుకు బానిస అవుతున్నారు, పేకాటలకు బానిస అవుతున్నారు, అనేక దురలవాట్లకు బానిస అవుతున్నారు. అటువంటి వారికి ఎప్పుడు బుద్ధి వస్తుందంటే దెబ్బ తగిలినప్పుడే. ఇక్కడ కూడా మనం చూస్తాం, ఆ చిన్న కుమారుడు తనకు బుద్ధి వచ్చింది. అలా బుద్ధి వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడంటే తన తండ్రి యొద్దకు వచ్చాడు. ఈనాడు కూడా మనకు అనారోగ్యం బాగోలేనప్పుడు, మనకు ఏదైనా ఆటంకం వచ్చినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్తాము? తల్లిదండ్రులకే, తల్లిదండ్రుల యొద్దకే కదా వెళ్ళేది. నాకు ఈ అనారోగ్యం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చిందని ఎవరికి చెప్తాం? ఫస్ట్ తల్లిదండ్రులకే. అందుకే అన్నాడు, నా కుమారుడా, నీ తండ్రి నీ తల్లి చెప్పు ఉపదేశమును త్రోసిపుచ్చకుము అని అన్నాడు. ఎందుకు చెప్తారు తల్లిదండ్రులు యవనస్తులకు? ఎందుకు చెప్తారంటే అది తప్పుడు మార్గము కాబట్టి, ఆ మార్గంలో నీకు ప్రమాదం ఉంది కాబట్టి నిన్ను హెచ్చరిస్తారు. అలా హెచ్చరించినప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని జ్ఞానం కలిగి ఆ మార్గంలో వెళ్ళకూడదు. ఇప్పుడు సాధారణంగా చూడండి, తల్లిదండ్రులు మనకేమైనా హాని చేస్తారా? హాని చేయరు కదా. అలా తల్లిదండ్రులు మనకు హాని చేయలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పే ఉపదేశం మనం వినాలి. ఇక్కడ అదే చేస్తున్నాడు, నా తండ్రి యొద్దకు వెళ్తాను, నా త నాకు బుద్ధి వచ్చి తనకు బుద్ధి వచ్చి తన తండ్రి యొద్దకు వెళ్ళినప్పుడు ఇదొక మాట చెప్పి మనం ముగించుకుందాము. పంతొమ్మిదవ వచనం చదవండమ్మా.
ఇక మీదట నీ కుమారుడు నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను.
ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చాను.
నన్ను నీ కూలి వారిలో అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు
వాడింకను దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను.
తండ్రి వారిని చూచి పరిగెత్తి వాని అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు
అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననేను.
నీ ఎదుటను పాపం చేసి
అయితే తన తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదుము.
వీని చేతికి పెట్టి పాదములకు చెప్పులు క్రొవ్విన దూడను మనము తిని సంతోషపడదుము.
చాలండి.
కుమారుడు.
ఇక్కడ చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే మనం ఎప్పుడైతే మన తప్పులను తెలుసుకుంటామో, యవన ప్రాయంలో మనం చేసిన ప్రతి పాపములను కావచ్చు, ప్రతి తప్పుదములను కావచ్చు, ఎప్పుడైతే మనం తెలుసుకొని దేవుని సన్నిధిలో మొరపెడతామో దేవుడు క్షమించేవాడుగా ఉన్నాడు, దేవుడు కనికరించేవాడుగా ఉన్నాడు. అట్టి కనికరం కలిగిన దేవునికి మనము ఆయన పాదముల చెంత మనం మొరపెట్టినప్పుడు అద్భుతమైన రీతిలో మనల్ని విడిపిస్తాడు. చూడండి, అక్కడ ఏమంటారంటే ప్రశస్తమైన వస్త్రం ఇచ్చాడు, వాని పాదములకు చెప్పులు కూడా ఇచ్చాడండి. చెప్పులు కూడా చెప్పులు కూడా లేని స్థితిలో ఉన్నాడు అతను. తన ఇష్టము చొప్పున తన ఆస్తిని పంచుకొని వెళ్ళినప్పుడు సమృద్ధి ఉంది. ఎప్పుడైతే ఆస్తి పోయిందో, ఆస్తి పోయిన తర్వాత కాలికి తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు. మరి ఈనాడు మనము దేవుని సన్నిధికి రాకుండా మన తల్లిదండ్రులను లెక్క చేయకుండా జీవిస్తున్న మనకు కావచ్చు, మరి ఏ ఏ స్థితిలో ఉన్నామో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే తల్లిదండ్రులను బాధ పెడుతున్నప్పుడు కావచ్చు, తల్లిదండ్రులకు విరోధంగా జీవిస్తున్నప్పుడు కావచ్చు, మనము సుఖంగా ఉండలేము. వారు చెప్పిన ఉపదేశంను మనం అంగీకరించకపోతే మనము దేవుని యందు భయభక్తులు గడపడం. అలా ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో గడుపుతామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనము జీవిస్తామో, ఆయన ఇచ్చే మేలులను మనం పొందుకుంటాం. ఇక్కడ తప్పిపోయి తన బుద్ధి తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి సమస్తాన్ని ఇచ్చాడు. మళ్ళీ ప్రశస్త వస్త్రాన్ని ఏ విధంగా అయితే కూలివాని కిందికి వచ్చాడు, కానీ కూలివాని కిందికి చేర్చుకోలే, తన కుమారుడుగానే అంగీకరించాడు. మరి ఈనాడు తప్పిపోతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారి కొరకు మనం మొరపెట్టినప్పుడు వారు ఖచ్చితంగా మారు మనసు పొందుకుంటారు. అలా ఒక్కరు మారు మనసు పొందుకున్న పరలోకమంతా సంతోషిస్తుంది. అట్టి సంతోషాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న అనంతరం పరలోక ప్రార్థన, ఆశీర్వాదం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ సమయంలోనైనా మాతో సూటిగా మాట్లాడినందుకు నైనా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, మా తల్లిదండ్రులు చెప్పిన ఉపదేశంను మేము మరవక నైనా, ఇదిగో పాపుల మార్గంలో వెళ్ళక నైనా నీ చిత్తానుసారంగా జీవించి నీకు ఇష్టమైనటువంటి జీవితంని జీవించే కృపను దయచేసి దయచేయండి నాయనా. ఎవరైతే నైనా అటు జీవితం జీవిస్తున్నారో అటు యవనస్తులను అందరినీ నైనా నీవు జ్ఞాపకం చేసుకొని వారికి మారు మనసును మీరు అనుగ్రహించండి. యవనస్తుడు మీ చేతిలో ఉన్నప్పుడు బల బహుబలంగా వాడబడతాడు. అటు రీతిలోనైనా మా గ్రా మా సంఘంలోని ప్రతి ఒక్క యవ్వనస్తుని నైనా మీరు వాడుకొని మీ నామాన్ని మహింపరచుకోనండి. అలాగే నైనా తండ్రి, కొద్ది మందితో కొద్దిమంది యవనస్తులతో ప్రారంభించిన ఈ కూడికను తండ్రి మందిరము నిండి పొంగి పొర్లులాగున అటు యవనస్తులను నైనా మీరు లేవనెత్తండి. అయా తండ్రి, ఇదిగో తన చిన్న కుమారుడు తండ్రి సంప సమస్తమును కోల్పోయి తండ్రి బుద్ధి తెచ్చుకొని నీ యొద్ద తన తండ్రి యొద్దకు వచ్చినప్పుడు ఏ విధంగా అక్క కనికరించి అక్కున చేర్చుకొని ప్రశస్తమైన వస్త్రమును ధరింపజేసి ఉన్నాడో అదే రీతిలో నాయన ఇదిగో తండ్రి నీ ఎదుట ఎవరైతే తండ్రి ఇదిగో నేను ఇన్నాళ్ళు నీకు వ్యతిరేకంగా జీవించాను, ఇన్నాళ్ళు నీకు దూరంగా జీవించానని ఎందరైతే నాయన నీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారి మొరను మీరు అంగీకరించి ఆలకించి ఇదిగో ప్రశస్తమైన వస్త్రమును మీరు దయచేయండి తండ్రి. ఉంగరమును నాయన మీరు తొడగండి. ఇదిగో నాయన నీ పరలోకంలో నాయన అనేక ఈ యొక్క మారు మనసు పొందుకున్న వ్యక్తి మా తరపు నుంచి నాయన మీ పరలోకం అంతా సంతోషించుచుంది కనుక అట్టి సంతోషాన్ని నైనా అట్టి సంతోషంలో మేము కూడా పాలు పంచుకునేలాగా అట్టి కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.